ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహాత్యమును గురించి అనేక ఉదాహరణలు నీకు చెప్పి ఉంటిదిని. ఇంకను దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమునందు విష్ణువును అవిస పూజలతో పూజించిన యెడల చాంద్రాయణ వ్రతం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. విష్ణు అర్చనానంతరం పురాణ పఠన చేసిన, చేయించిన, వినిన, వినిపించినటువంటి వారికి కూడా తప్పనిసరిగా వైకుంఠ ప్రాప్తి పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసం గలదు, చెప్పుతాను, శ్రద్ధగా వినండి, ఆలకింపుడని వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్తున్నట్ట. పూర్వమున కళింగ దేశమున మందరుడు అనేటువంటి ఒక విప్రుడు కలడు. అతడు ఇతర ఇళ్లలో వంట పని చేయిస్తూ అక్కడనే భుజించు, మధ్య మాంసములు పానీయములు సేవించుచు, తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనలు ఆచారములన్నీ పాటించక దురాచారపరుడై మెలుగుతూ ఉండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతిమంతురాలు. భర్త ఎంత దుర్గ దుర్మార్గుడైనను పతియే దైవంగా గా గావించి విసుగు చెందక సకల ఉపచారములు చేయిచు ప్రతివ్రతా ధర్మమును నిర్వర్తించుచూ ఉండేది. మందరుడు ఇతర ఇళ్లల్లో వంటవాడిగా పనిచేయుచూ ఉన్నను ఇల్లు గడక గడవకపోవడం వలన చిన్న వర్తకం అంటే వ్యాపారం కూడా చేయసాగాడు. ఆఖరికి దానిని కూడా పొట్ట గడవకపోవడం చేత దొంగతనములు చేయిచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనమును వస్తువులను అపహరించి జీవించుచూ ఉండేవాడు. ఒక దినమున ఒకానొక బ్రాహ్మణుడు అడవి బారిన అడవి దారిన వెళుతూ ఉండ ఉండంగా అతన్ని భయపెట్టి కొంత ధనమును అపహరించుచుంటూ ఉండంగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని, ఆ బ్రాహ్మణులిద్దరిని కూడా ద చంపి ధనమును మూటగట్టుకుని వెళ్ళిపోతుంటూ ఉండంగా సమీపంలో ఉన్న గుహ నుండి ఒక వ్యాఘ్రం అంటే పులి గాండ్రించుచూ వచ్చి ఆ కిరాతకునికే పడి కిరాతకుని కిరాతకుడు కూడా ఆ పులితో పోట్లాడి దానిని కత్తితో పొడిచెను. అంతకుముందే ఆ పులి అతనితో పంజాతో గట్టిగా కొట్టడం వల్ల కిరాతకుడు కూడా మరణించెను. అదేవిధంగా ఆ పులి కూడా మరణించెను. ఈ విధంగా ఒకే కాలంలో కూడా యమలోకమునకు ఈ నలుగురు ఈ వేరు వేరు విధాలుగా హత్య చేయించి చనిపోవడం వలన ఆ నలుగురు కూడా యమలోకమునకేగి అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తం కక్కుకుంటూ బాధపడుతూ ఉన్నారు బాధపడుతూ ఉన్నారు. ఆ మందరుడు చనిపోయిన వెంటనే చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచార ప్రవర్తినై భర్తనే తలుచుకుంటూ దుఃఖించుచు కాలం గడుపుతూ ఉండేది. కొన్నాళ్ళయ్యేసరికి ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. ఆ వచ్చిన ఋషిని ఆమె ఎంతో గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యములతో పూజించి, స్వామి, నేను దీనురాలును, నాకు భర్త కానీ సంతానం కానీ లేరు, నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించు ఉన్నదాన్ను, కాన నాకు మోక్షం ఎట్లా ప్రాప్తించును అని బ్రతిమాలిందిట. ఆమె వినయానికి ఆ ఋషి ఆ ఆచార విచారానికి ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము, ఈ దినమును వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుదు, నీవు చమురు తీసుకుని వచ్చేదవు, నేను ప్రమిదను ఒత్తిని నీ ప్రమిదిని ఒత్తిని తీసుకురా, నేను నూనె తీసుకువస్తాను అని చెప్పారట. దేవాలయంలో ఆ ఒత్తిని వెలిగించినందుకు నీకు ఫలితం కలుగుతుంది అని చెప్పడంతోనే అందుకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి అక్కడ శుభ్రం చేసి గోమయం చలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా పత్తి తీసి రెండు ఒత్తులు చేసి ఋషి చెప్పిన ఋషి తెచ్చిన నూనెని ఆ ప్రమిదిలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత తన ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారందరితోనూ ఆ రోజు రాత్రి ఆలయమునందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మనమని చెప్పెను. ఆమె కూడా ఆ రాత్రి అంతయు పురాణం వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతతో కాలం గడుపుతూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగటం వలన విష్ణుదూతలు వచ్చి విమానమునెక్కించుకుని వై వైకుంఠమునకు తీసుకుపోతూ ఉన్నారు. కానీ ఆమెకి పాపాత్ముడైన భర్తతో సహవాసం వనరించినందుకు కాను కొంచెం దోషం కలగడం చేత మార్గమధ్యంలో యమలోకమునకు తీసుకుపోయిరి. అచ్చట నరకమునందు మరి ముగ్గురుతో బాధపడుతూ ఉన్న తన భర్తను చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరియు ఆ ముగ్గురు ఈ నరక బాధమును పోవుటకు వారిని కూడా ఉద్ధరింపుడు అని ప్రార్థించేయును. ఆ ప్రార్థనలు విన్న తర్వాత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మడై ఉండి కూడా స్నాన సంధ్యావందనములు మాని పాపాత్ముడై పాపాత్మై ఉండినాడు. ఇంకా రెండో వాడు కూడా బ్రాహ్మడైనను కూడా అతి ధనాశ చేత ప్రాణహితుణ్ణి కూడా చంపి ధనమును మూటగట్టినవాడు. ఇంకా వ్యాఘ్రము, మూడోదైనటువంటి వ్యాఘ్రము పులి, నాలుగో వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అత అనేక అత్యాచారములు చేసి ద్వాదశ రోజున కూడా తైలము రాసుకుని మద్యమాంసములు సేవించినాడు గాన పాపాత్ముడై ఉన్నాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు అనుభవించుచు ఉన్నారు అని అనగానే వారి చరిత్రలు చెప్పిన తర్వాత అందుకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్మురాల, నా భర్తతో పాటు మిగిలిన నా పుణ్యాత్మురా పుణ్యాత్మురాల నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపుడని ప్రార్థింపగా అందుకు ఆ దూతలు, అమ్మ, నీవు చేసినటువంటి కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నీవు చేసినటువంటి ఒత్తి చేసినటువంటి ఫలితం వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలితము కిరాతకునకు, పురాణం విన్న ఫలితము కలిగిన ఫలితము ఆ విప్పునకు దారపోసిన వారికి మోక్షం కలుగును అని చెప్పగానే అందుకు ఆమె అట్లాగే దారపోసెను. తర్వాత ఆ నలుగురు ఆమె కడకు వచ్చి ఆమెతో పాటు విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినుట వల్ల కానీ దీపం వెలిగించుట వల్ల కానీ ఎట్టి ఫలితం కలుగుతోమో కలిగినో వింటిదివా అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు చెప్పారట. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.